Mittapalem ఓ సుక్షేత్రం. ఈ క్షేత్రానికి వచ్చి Sri Narayana Swamy వారికి తమ మొక్కులు తీర్చుకుని పూజార్చనలు చేసుకున్న తీర్థయాత్రికులు ఇక్కడకు సమీపంలోనే ఉన్న త్రిముఖ దుర్గాంబాదేవి ఆలయాన్ని కూడా సందర్శించుకునేందుకు బయలుదేరతారు. ఓ ప్రసిద్ధ పర్యాటక ప్రాంతంగా కూడా వినుతుకెక్కిన భైరవ కోనలో కొలువై భక్తులను అనుగ్రహిస్తున్న త్రిముఖ దుర్గాంబని మనం కూడా దర్శించుకుందాం.
Mittapalem నారాయణస్వామి దర్శనార్థమై వచ్చిన తీర్థయాత్రికులు ఈ పుణ్యస్థలికి దాపుననే ఉన్న భైరవ కోనలోని త్రిముఖ దుర్గాంబదేవి మందిరానికి కూడా వస్తారు. ప్రకృతిమాత ఒడిలో ఒదిగినట్లుండే శక్తిమాత ఆలయానికి చక్కటి ద్వారం భక్తులకు స్వాగతం పలుకుతుంది. శ్రీ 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 త్రిముఖ దుర్గాంబ దేవస్థానం ఏర్పరిచిన ఈ స్వాగత ద్వారంపై ఇరువైపులా సింహ ప్రతిమలుంటాయి. దుర్గాంబ ప్రతిమ ముందు శివలింగం, ఎడమ కుడివైపులా బ్రహ్మ విష్ణుమూర్తులు, గణేశుని దివ్యరూపం సందర్శకులను అలరిస్తాయి. పచ్చని చెట్లు, వృక్షరాజాల మధ్యగా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఆలయానికి చేరుకుంటారు భక్తులు. హరితవనం మధ్య వర్ణరంజితమైన శ్రీ ఆంజనేయుని విగ్రహం భక్తులను ముగ్ధులను చేస్తుంది. గధాసహితంగా అభయముద్రాంకితుడై వాయునందనుడు యాత్రికులను సదా రక్షిస్తూ ఉంటాను అన్నట్లుంటాడు. సహజ సిద్ధమైన కొండ గుహాలయాలుగా తీర్చిదిద్దబడిన మందిరాలే శ్రీ త్రిముఖ దుర్గాంబ ఆలయం. కొండరాయిలోనే మలిచిన విగ్రహమూర్తులతో అలనాటి పురాతన చారిత్రక పౌరాణిక శిల్పకళా వైభవాన్ని చాటి చెబుతాయి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే
కిరీటధారిణి అయిన ఆ యమ్మ ముగ్గురమ్మలు ఏకముఖమైనట్లు మూడు ముఖాలతో ఓ పారమార్థిక అవతారికలా గోచరమవుతుంది. విప్పారిన నేత్రాలు, నుదుట శుభస్కర కుంకుమ బొట్టుతో సౌభాగ్యప్రదాయినిగా దుర్గాంబ భక్తులను పరవశుల్ని చేస్తుంది. నానావిధ పుష్పమాలాలంకృతగా నిమ్మకాయల దండల అలంకరణతో ముగ్ధ మనోహరిగా, శాంకరిగా, సకల శుభంకరిగా కనువిందు చేస్తుంది. హారతి కర్పూర కాంతిలో ఆ జగన్మాత రూపు జగజ్జగేయమానమై ఓ అద్భుత భక్తి రసానుభూతిని కలిగిస్తుంది. అమ్మవారి ముందు శివుని భవ్యలింగం తేజోవంతంగా కొలువై ఉంటుంది.
మోచని ఘోరరతే.
భైరవ కోనలో వేంచేసి ఉన్న శ్రీ త్రిముఖ దుర్గాంబ తదితర గుహాలయాల సందర్శన Teerthayatra.